హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 40. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాఖీ రక్ష చెయ్యి పట్టుకుని సీరియస్గా చూస్తూ వెనక్కి లాక్కు వచ్చి కోపంగా మాట్లాడుతుంటే ఒక్క నిమిషం రక్షకి ఏమీ అర్థం కాలేదు. రాఖీ కోపాన్ని చూసి మాట కూడా రాలేదు. కొంచెం తడబడుతూనే, నేనేం చేశాను? నా మీద ఎందుకు నీకు అంత కోపం వస్తోంది? ఏంటి రక్ష, నువ్వు చిన్న పిల్లలాగా బిహేవ్ చేస్తున్నావు? వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయంటే అర్థం చేసుకోవేమిటి? రాఖీ, అసలు వాళ్ళు ఎవరు మా ఇంట్లోకి వస్తున్నారు? నన్ను సైలెంట్గా ఉండమంటున్నావేమిటి? వాళ్ళు పైకి వస్తే కావ్య, సుశీల ఆంటీని ఏదైనా చేయొచ్చు. పాపం మూగ జీవని చూడకుండా ఆ కుక్కని ఎలా చంపేశారో చూసాం కదా. అంతా చూసి సైలెంట్గా ఉండమంటున్నావు? నా వల్ల కాదు, నేను మధ్యలోకి వెళ్తాను కంగారు పడుతూ అంటోంది రక్ష. రక్ష, డెఫినెట్గా వాళ్ళు పైకి రారు. సుశీల ఆంటీ పైన ఉన్నారు కాబట్టి ఆవిడ సేఫ్. ఒకవేళ ఆంటీ కింద ఉన్నట్లయితే నేనే వెళ్ళేవాడిని సేవ్ చేయడానికి. కానీ ఇప్పుడు మనం వెళ్తే ఖచ్చితంగా మనలో ఎవరో ఒకరిని వాళ్ళు షూట్ చేస్తారు. సో ఇప్పుడు సైలెంట్గా ఉండడమే మంచిది, నా మాట విను అన్నాడు రాఖీ. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఎవరో ముక్కు మొహం తెలియని ఒక 10 మంది అలా ముసుగులు వేసుకుని ఇంట్లోకి వస్తుంటే ఏమీ చేతకాని వాళ్ళల్లాగా సైలెంట్గా ఎలా ఉండమంటావు? మర్యాదగా అడ్డు తప్పుకో రాఖీ, నేను కిందకి వెళ్ళాలి, ఆంటీ వాళ్ళని సేవ్ చేయాలి. చెప్తే నీకు అర్థం కాదా? కింద నుంచి చూస్తే స్టెప్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. నువ్వు కిందకి దిగుతూ ఉంటే వాళ్లకు ఖచ్చితంగా అర్థమైపోతుంది నువ్వు వాళ్ళని అబ్జర్వ్ చేశావని. పైకి వచ్చి నిజంగానే మీ ముగ్గురిని షూట్ చేస్తారు. నోరు మూసుకుని మాట్లాడకుండా ఇక్కడే ఉండు, చాలా చాలా సీరియస్గా అన్నాడు రాఖీ. నేను నీ మాట వినవలసిన అవసరం లేదు. నా ఫ్రెండ్, మా ఆంటీ ఇద్దరూ ప్రాబ్లంలో ఉన్నారు. నేను కిందికి వెళ్తాను అని వెళ్తున్న రక్ష చేతిని పట్టుకుని బలంగా వెనక్కి లాగి లాగి పెట్టి ఒక్కటి కొట్టాడు రాఖీ. ఆ దెబ్బకి గిర్రున తిరిగి డాబా పైన ఉన్న అరుగుకి గుద్దుకుని కింద పడిపోయింది రక్ష. తలకి దెబ్బ తగలడంతో స్పృహ లేకుండా పడిపోయిన రక్ష వైపు చూస్తూ బాధగా తన దగ్గరికి వచ్చి, సారీ రక్ష, ఇప్పుడు మీ అందరినీ సేవ్ చేయాలంటే నేను ఇలా చేయక తప్పలేదు అంటూ రక్ష నుదుటి మీద ముద్దు పెట్టి వాళ్ళు వెళ్ళే వరకు వెయిట్ చేసి వాళ్ళు వెళ్ళగానే ఫాస్ట్గా కిందకి వెళ్ళాడు రాఖీ. తాను అవినాష్ రూమ్లో సీక్రెట్గా పెట్టిన సీసీ కెమెరా ఫుటేజ్ తన చేతికి చిక్కినందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ దానిని జాగ్రత్తగా పాకెట్లో పెట్టుకుని ప్రతాప్కి కాల్ చేసి ఫారెన్సిక్ వాళ్లను తీసుకుని వెంటనే అక్కడికి రమ్మని చెప్పాడు. పైకి వెళ్ళి కావ్య, సుశీల గారు మంచి నిద్రలో ఉండడం గమనించాడు. టెర్రస్ పైన రక్ష స్పృహ లేకుండా ఉండడం చూసి బాధగా తనని ఎత్తుకుని తీసుకువచ్చి జాగ్రత్తగా తనని సోఫాలో నిద్రపుచ్చి ఏమాత్రం చప్పుడు చెయ్యకుండా చిన్నగా కిందకి వచ్చాడు రాఖీ. రాఖీ రక్ష ఇంటి దగ్గర క్రిమినల్ స్మోక్ చేసి పడేసిన సిగరెట్స్ క్లిప్పింగ్ కవర్స్లోకి తన ఫింగర్ ప్రింట్స్ ఏమాత్రం పడకుండా గ్లౌజ్ వేసుకుని జాగ్రత్తగా తీశాడు. ఇంకా వాళ్ళు నడిచేటప్పుడు పడిన షూ శాండిల్ ప్రింట్స్ క్లియర్గా కనిపించేలాగా ఫోటోలు తీసుకున్నాడు. రాఖీ అక్కడ ఉన్న ప్రూఫ్స్ అన్నీ సేవ్ చేస్తున్నప్పుడే ప్రతాప్ ఫారెన్సిక్ ల్యాబ్ నుంచి శాంతి గారిని తీసుకుని వచ్చాడు. వస్తూ వస్తూనే బయట కుక్క చనిపోయి ఉండడం గమనించారు. సార్, ఏంటి సార్ బయట? అవును ప్రతాప్, క్రిమినల్ చేసిన దాడిలో ఆ కుక్క చనిపోయింది. దాని బాడీలో బుల్లెట్ ఉంది. మనకి మంచి క్లూ అవుతుంది వాళ్ళని క్యాచ్ చేయడానికి. కానీ ఇక్కడ మీరు ఆ బుల్లెట్ తీసే ప్రయత్నం చేయకండి, ల్యాబ్కి తీసుకుపోండి అన్నాడు రాఖీ. సార్, ఇక్కడ మేము కలెక్ట్ చేయవలసిన క్లూస్ ఏమున్నాయి? ఆ ప్లేస్ అంతా బాగా అబ్జర్వ్ చేస్తూ అడుగుతోంది శాంతి. శాంతి గారు, ఇవి ఇప్పటికీ నేను అబ్జర్వ్ చేసిన క్లూస్. దాదాపు ఒక 5 మెంబర్స్ దాకా వచ్చారు. ఇల్లంతా సెర్చ్ చేయండి, ఫింగర్ ప్రింట్స్ మీకు దొరకవచ్చు. ఇంకా ఒక క్రిమినల్ కిళ్ళి నమిలి సెలైవా త్రో చేశాడు, అది కూడా కలెక్ట్ చేసుకోండి. అతని డిఎన్ఏ తెలిస్తే పాత నేరస్తుడో కాదో మనకి అవగాహన వస్తుంది. మొత్తం అంతా అబ్జర్వ్ చెయ్యండి, చిన్న క్లూ కూడా వదలద్దు. చూడండి శాంతి గారు, ఈ రిపోర్ట్స్ అన్నీ నాకు ఈవినింగ్ కల్లా కావాలి. Okay sir, I will be try. అక్కడ ఉన్న క్లూస్ అన్నీ క్లియర్గా అబ్జర్వ్ చేసి మొత్తం అన్నీ కలెక్ట్ చేసుకుని అక్కడ నుంచి వెళ్ళారు శాంతి, ప్రతాప్ ఇద్దరు. రాఖీ కూడా త్వరగా ఇంటికి వెళ్ళి ల్యాప్టాప్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తున్నాడు. 5 క్రిమినల్స్ లోపల ఏదో వెతుకుతున్నారు. ఇల్లంతా చిందరవందర చేసేస్తున్నారు. ఎంత వెతికినా వాళ్ళకి ఏమీ కనిపించట్లేదు. వాళ్ళల్లో ఒకడు ఎవరికో కాల్ చేసి మాట్లాడుతున్నాడు హిందీలో. మేడం, మేమిక్కడ మొత్తం క్లియర్గా వెతికాము, ఏమీ దొరకలేదు. ఆహా లేదు మేడం, మేమంతా సెర్చ్ చేశాము. ఇక్కడ ల్యాప్టాప్ కానీ ఫోన్ కానీ ఏమీ లేవు. వర్క్కు సంబంధించిన ఎటువంటి పేపర్స్ కనిపించట్లేదు మేడం. ఆహా లేదు మేడం, పెన్ డ్రైవ్ కూడా లేదు మేడం. ఒకటికి 2 సార్లు మొత్తం వెతికాం మేడం.
ఇక్కడ ఎటువంటి క్లూజ్ దొరకలేదు. ఆహా లేదు మేడం, మమ్మల్ని ఎవ్వరూ చూడలేదు. చూసిన ఎవ్వరిని మేము ప్రాణాలతో వదలం కదా. Don't worry madam, మీకు మెయిన్ సాబ్కి మేము ఎటువంటి ప్రాబ్లం రానివ్వము. లేదు మేడం, అవినాష్ ఇక్కడెక్కడా కనిపించట్లేదు. పై ఫ్లోర్లో ఏమైనా ఉండొచ్చేమో, వెళ్ళి చూడమంటారా మేడం? ఓ ఓకే, అలాగే మేడం, టీకే బయలుదేరుతున్నాం. ఇలా మొత్తం వాళ్ళ కాన్వర్జేషన్ మొత్తం హిందీలోనే ఉంది. రాఖీకి 6-7 లాంగ్వేజెస్ వచ్చు కనుక వాళ్ళ కాన్వర్జేషన్ క్లియర్గా అర్థం చేసుకుంటున్నాడు. ఐదుగురు కలిసి వెంటనే అక్కడి నుంచి బయలుదేరారు. వాళ్ళ మాటలను రాఖీ 2-3 సార్లు ప్లే చేసి వింటున్నాడు. అవినాష్ యూజ్ చేసే వస్తువులు వాళ్ళకి కావాలి. Laptop, phone, pen drive, drug డీటెయిల్స్కి సంబంధించిన పేపర్స్ అర్జెంటుగా కావాలని అర్థం చేసుకున్నాడు. వీటన్నిటితో పాటు వాళ్ళు అవినాష్ని వెతకడానికి కూడా వచ్చారని అర్థమైంది. ఆ నేరస్తుడు మాట్లాడింది ఒక లేడీతో అని, మెయిన్ సాబ్ అంటే ఖచ్చితంగా అబ్బాయే అయ్యుంటాడని తెలుసుకున్నాడు. ఒకవేళ వాళ్ళు అవినాష్ని వెతుకుతూ పైకి వచ్చి ఉంటే సెర్చ్ చేస్తే అక్కడ అవి లేకపోతే ఎవరో ఒకరిని షూట్ చేయవలసి వచ్చేది. అవినాష్ జనాలలో ఉంటూ డ్రగ్ సప్లై చేస్తున్నట్లు ఎవ్వరికీ తెలియదు. కానీ వాళ్ళు కనుక అటాక్ చేసినట్లయితే ఈ విషయం చాలా ఈజీగా స్ప్రెడ్ అయ్యేది. సో అవినాష్ ఇమేజ్ని డ్యామేజ్ చేయకూడదు అనుకుంటున్నారు. పైగా ఇంత పెద్ద డీలింగ్ అవినాష్కి అప్పచెప్పారు అంటే అవికి క్రిమినల్స్కి ఏదో సంబంధం ఉంది. ఈ డ్రగ్ డీలింగ్ సక్సెస్ అయినట్లయితే ఈ పార్టీకి కొన్ని వేల కోట్లు చేతికి మారేవి. అవినాష్కి నిండా 26 ఇయర్స్. ఇంత పెద్ద ఇల్లీగల్ యాక్టివిటీ అవినాష్ని ఏ విధంగా నమ్మి అప్పగించారు? డీప్గా ఆలోచిస్తున్నాడు రాఖీ. ఎంత ఆలోచించినా ఒక పట్టాన అర్థం కావట్లేదు రాఖీకి. మార్నింగ్ సుశీల ఆంటీ దగ్గర అవినాష్ గురించి నైస్గా మాట్లాడి ఎంక్వైరీ చేయాలి. అసలు సుశీల ఆంటీ బ్యాక్గ్రౌండ్ మొత్తం క్లియర్గా తెలుసుకోవాలి. అవినాష్ని ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఎవరు దింపి ఉంటారు? మొత్తం ఈ కేస్ గురించి A to Z ఆలోచిస్తున్నాడు రాఖీ. అప్పుడే పద్మనాభం గారు రాసి ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ గుర్తుకు వచ్చింది. వెంటనే ఆర్యాకి కాల్ చేశాడు. 2-3 టైమ్స్ కాల్ రింగ్ అయిన తర్వాత ఆర్యా కాల్ లిఫ్ట్ చేశాడు. ఏంటి సార్, ఎనీథింగ్ రాంగ్? ఈ టైంలో కాల్ చేశారు? ఎర్లీ మార్నింగ్ 3 అవుతుంది అన్నాడు ఆర్య ఆవలిస్తూ. ఆర్య, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్వి, నేను ఒక సిఐడి ఆఫీసర్ని. నువ్వు నేను టైం చూసుకుని వర్క్ చేయకూడదు.
ఆల్ టైం డ్యూటీలో ఉండాలి, గాట్ it? సీరియస్గా అన్నాడు రాఖీ. ఆల్సో సార్ అన్నాడు ఆర్య. ఓకే, వెంటనే వీడియో కాల్ చేయి, నీతో మాట్లాడాలి. వీడియో కాల్ రిక్వెస్ట్ పంపించాడు ఆర్య. రాఖీ ఆర్యాని లైవ్లోకి తీసుకుని ప్రిస్క్రిప్షన్ గురించి డిస్కషన్ చేస్తున్నాడు. చూడు ఆర్య, ఈ పని నేను ఒక్కడిని కూడా చేయగలను. కానీ నువ్వు ఎప్పుడైతే సిఐడి వాళ్ళకి హెల్ప్ చేయడం స్టార్ట్ చేశావో అప్పటి నుంచి నీకు కూడా లైఫ్ థ్రెడ్ మొదలయ్యింది. అందుకే నీకు నేను కోడ్ లాంగ్వేజ్లో కొన్ని కొన్ని చెప్తాను. నువ్వు ఎప్పుడైనా ప్రమాదంలో పడితే నీకు ఉపయోగపడుతుంది. నాతో వర్క్ చేస్తున్నావు, జాగ్రత్తగా ఉండాలి. Okay sir, I will be very careful అన్నాడు ఆర్య. వెరీ గుడ్ ఆర్య, నేను కూడా అప్పు ఫ్యామిలీకి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యాను. నా వల్ల వాడు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళని సఫర్ చెయ్యను. రేపు మార్నింగ్ ఎక్కడైనా సింగిల్ రూమ్ ఉంటే చూడు, షిఫ్ట్ అయిపోతాను అన్నాడు రాఖీ. Why sir, ఇప్పుడు మీ మీద ఎవ్వరికీ డౌట్ లేదు. మీరు ఎక్కడైనా ఉండొచ్చు కదా సార్, దూరంగా ఉండడం ఎందుకు సార్ అడిగాడు ఆర్య. ఇప్పటి వరకు నా మీద డౌట్ రాలేదు ఆర్య, కానీ ఇకపై వచ్చే అవకాశం ఉంది. క్రిమినల్స్ ఎవరైనా సరే వాళ్ళ శత్రువుని డైరెక్ట్గా అటాక్ చేయలేనప్పుడు వాళ్ళ వీక్ పాయింట్ ఏంటో తెలుసుకుంటారు. సో నేను అప్పుకి రక్షాకి దూరంగా ఉండడం చాలా అవసరం అన్నాడు రాఖీ. ఓకే సార్, ఫైన్. మీరు ఎక్కడో ఉండడం ఎందుకు, మా ఇంటికే వచ్చేయచ్చు కదా సార్. మీరు నేను ఒకే రూమ్లో ఉందాము. ఎవరైనా అడిగినా మీరు నా కస్టడీలో ఉన్నారని చెబుతాను అన్నాడు Arya. Nice idea Arya, okay done. రేపే నేను మీ ఇంటికి వచ్చేస్తాను అన్నాడు రాఖీ. ప్రిస్క్రిప్షన్లో కోడ్ లాంగ్వేజ్ క్లియర్గా ఆర్యాకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు రాఖీ. దాదాపు 2 అవర్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ ప్రిస్క్రిప్షన్ ఆర్యాకి కూడా క్లియర్గా అర్థమవుతోంది. వాళ్ళు కలవవలసిన వ్యక్తి ఫలానా కాలనీలో ఫలానా రోడ్ నెంబర్లో ఏ డోర్ నెంబర్ ఉన్న ఇంట్లో ఉంటుందో క్లియర్గా ఉంది. ఆ అడ్రస్కి వెళ్తే ఒక 40-43 ఇయర్స్ ఉన్న ఆవిడ చాలా సాంప్రదాయంగా ఉన్నట్లు మీకు కనిపిస్తుంది. కానీ ఆవిడ అసలు రూపం అది కాదు. మీకు ఇంకా క్లియర్గా క్లారిటీ రావాలి అంటే నైట్ షేకింగ్ పబ్కి వెళ్ళండి. వయసుతో సంబంధం లేకుండా తనకు నచ్చితే చాలు అబ్బాయిలతో డేట్ చేయడానికి రెడీ అయిపోతుంది. తన పేరు సర్పిని. పేరుకు తగ్గట్లే పాము లాంటిది. తను ఎదురు పడేటప్పుడు ఈ విషయం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. మీరు తన ఆఫర్ కాదంటే దారుణంగా మిమ్మల్ని చంపేస్తుంది. మీకు యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకపోతే మీరే సూసైడ్ చేసుకోవచ్చు. అది కాకపోతే ఎవరో ఒకరు మిమ్మల్ని షూట్ చేసేయవచ్చు. ఎలాగైనా సరే ఆ మర్నాడు మీరు చనిపోవడం పక్కా.
ఆ కామపిశాచిని కలిస్తే మీకు ఆల్మోస్ట్ ఈ కేసు గురించి తెలిసిపోయినట్టే. కానీ ఆవిడతో చాలా జాగ్రత్త. మీకు ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు నన్ను కూడా మీరు సేవ్ చేయండి ప్లీజ్. నా సేవలు దేశానికి ఉపయోగపడాలి, ఇలాంటి క్రిమినల్స్కి కాదు అని పద్మనాభం గారు కోడ్ లాంగ్వేజ్లో షార్ట్ కట్లో ప్రిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేసిన టోటల్ మ్యాటర్ అది. సో ఆర్య, రేపు మనం సర్పిణిని కలవడానికి వెళ్తున్నాం. Are you ready అన్నాడు రాఖీ. సార్, ఆవిడ క్యారెక్టర్ గురించి క్లియర్గా తెలుస్తోంది, కొంచెం రిస్క్ అనిపిస్తోంది. బట్ ఓకే సార్, వెళ్దాం అన్నాడు ఆర్య. రిస్క్ చేయాలి ఆర్య, మనం రిస్క్ చేస్తేనే చాలామందికి ఫ్రీడమ్ వస్తుంది. మార్నింగ్ ఈ విషయం గురించి మాట్లాడుకుందాం, ఇప్పుడు నిద్రపోవచ్చు నువ్వు అన్నాడు రాఖీ నవ్వుతూ. ఓకే సార్, గుడ్ మార్నింగ్ అన్నాడు ఆర్య. వాల్ క్లాక్ 5 అయిందని చూపిస్తూ ఉంటే నవ్వుతూ గుడ్ మార్నింగ్ ఆర్య అంటూ కాల్ కట్ చేశాడు రాఖీ. తనకి దొరికిన ప్రూఫ్స్ అన్నీ జాగ్రత్త చేసి ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు రాఖీ. ఫోన్ పదే పదే రింగ్ అవుతోంది. కళ్ళు చిన్నగా తెరుస్తున్నాడు. టైం 9 అయింది. షిట్, అప్పుడే 9 అయిందా? నిద్ర పట్టేసింది నాకు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు. సార్, మేడం వచ్చారు, వాళ్ళ ఇంట్లో రోబరీ జరిగిందని కంప్లైంట్ ఇస్తున్నారు. మేడం ఎవరు ఆర్య? ఒక్క నిమిషం ఆలోచించి రక్ష పోలీస్ స్టేషన్కి వచ్చిందా అడిగాడు రాఖీ. అవును సార్, ఏం చేయమంటారు? రక్ష నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. కొట్టాను కదా, దానికి పిచ్చ కోపం వచ్చుంటుంది అనుకుంటూ, ఓకే ఆర్య, నీ డ్యూటీ నువ్వు చెయ్యి, తను కంప్లైంట్ రాసిస్తుంది, నువ్వు తీసుకో. ఇద్దరు కానిస్టేబుల్స్ని సెక్యూరిటీగా ఆ ఏరియాకి పంపిస్తానని చెప్పు. నా దగ్గర వర్క్ చేసే బెస్ట్ ఆఫీసర్స్ని నేను పంపిస్తాను. కానీ వాళ్ళు ఆఫీసర్స్ అని తనకి తెలియకూడదు ఆర్య. కానిస్టేబుల్స్ అనే పరిచయం చెయ్యి, జాగ్రత్తగా డీల్ చెయ్యి. తన ముందే నాకు కాల్ చేశావా? లేదు సార్, నేను పక్కకు వచ్చే మాట్లాడుతున్నాను. ఓకే డన్, కంప్లైంట్ తీసుకో. కంప్లైంట్ తీసుకునేటప్పుడు అందరినీ ట్రీట్ చేసినట్టే తనని కూడా ట్రీట్ చేయి, క్వశ్చన్స్ అన్నీ అడుగు చెప్పి కాల్ కట్ చేశాడు రాఖీ. చెప్పండి మేడం, ఏంటి మీ ప్రాబ్లం? రక్ష ఎదురుకుండా కూర్చుంటూ అడిగాడు ఆర్య. సార్, మిడ్ నైట్ ఒక 5-6 కంటే ఎక్కువ మంది మా ఇంటి మీద అటాక్ చేశారు సార్. వాళ్ళ దగ్గర వెపన్స్ కూడా ఉన్నాయి సార్, ఇంట్లోకి వచ్చేశారు అంది రక్ష చాలా కంగారు పడుతూ. అవునా, చూడడానికి ఎలా ఉన్నారమ్మా? కనిపించలేదు సార్, మొహానికి ఫుల్గా మాస్కులు పెట్టుకున్నారు. ఓకే, మీ ఇంట్లో ఏమైనా వస్తువులు పోయాయా? I mean నగలు, డబ్బు కానీ? లేదు సార్, అలా ఏమీ జరగలేదు. కానీ ఇల్లంతా చిందరవందర చేశారు, అన్ని వస్తువులు పడేశారు అంది రక్ష.
మీ మీద ఏమైనా అటాక్ చేశారా? లేదు సార్, అలా ఏమీ జరగలేదు. సో నేను ఏమని కంప్లైంట్ రాసుకోను? మీ ఇంట్లో ఎటువంటి వస్తువులు పోలేదు, ఎవ్వరి మీద దాడి జరగలేదు. వాళ్ళు ఇంట్లోకి వచ్చారు, కొన్ని వస్తువులు పడేసి వెళ్ళిపోయారు. ఇంతకు మించి ఏమైనా చేశారా? అడిగాడు ఆర్య. లేదు సార్, కానీ ఆడవాళ్ళు ఉన్న ఇంట్లోకి అలా వస్తే మాకు భయం కాదా సార్? మాకు ప్రొటెక్షన్ కావాలి సార్ అంది రక్ష. ఓకే మ్యామ్, ఈరోజు నుంచి మీ ఏరియాలో ఇద్దరు కానిస్టేబుల్స్ ఉంటారు మీ ఇంటికి దగ్గరగా, ఓకేనా? ఓకే, thank you sir. నేను ఇలా కంప్లైంట్ ఇవ్వగానే మీరింత పాజిటివ్గా రియాక్ట్ అవుతారని అస్సలు అనుకోలేదు. చాలా చాలా thanks sir అని అక్కడి నుంచి బయలుదేరింది రక్ష. రాఖీ రక్ష కోసం వెయిట్ చేస్తూ కాలనీ చివర నుంచున్నాడు. రక్ష రాఖీని చూసి కూడా చూడనట్టు కోపంగా వెళ్ళిపోతోంది. హలో మిస్ రక్ష, నీకోసమే నేను వెయిట్ చేస్తున్నాను, చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతున్నావేంటి అన్నాడు రాఖీ. ఎవరు నువ్వు? అసలు నేను నిన్నెప్పుడు చూడలేదు అంది రక్ష. రక్ష, ఇది టూ మచ్. కొట్టానని కోపమా? కావాలని కొట్టలేదు. ఇప్పుడు చూడు, మీరు ముగ్గురు సేఫ్గా ఉన్నారు. అదే నువ్వు నైట్ వాళ్ళకి కనిపిస్తే ఊరుకుంటారా అన్నాడు రాఖీ. రక్ష ఏమీ మాట్లాడకుండా స్పీడ్గా వెళ్ళిపోతోంది. వెళ్తున్న రక్ష చెయ్యి పట్టుకున్నాడు రాఖీ. మర్యాదగా వదులు, లేకపోతే చెంప పగల కొడతాను అంది Raksha. Raksha please try to understand. నేను ఈరోజు వెళ్ళిపోతున్నాను, నాకు సెండ్ ఆఫ్ కూడా ఇవ్వవా అన్నాడు రాఖీ. వెళ్ళిపోతున్నావా? ఎక్కడికి? సడన్గా ఏంటి అంది రక్ష. నాకు మరొక చోట జాబ్ వచ్చింది, ఇక్కడికన్నా బెటర్ జాబ్, బెటర్ సాలరీ, అందుకనే వెళ్ళిపోతున్నాను అన్నాడు రాఖీ. అప్పటి వరకు కోపంగా ఉన్న రక్ష కళల్లో చిన్నగా నీళ్లు తిరిగాయి. వెళ్ళిపోతున్నాను అంటే ఎక్కడికి? మన సిటీలోనే ఉంటావు కదా, లేకపోతే వేరే స్టేట్కి ఏమైనా వెళ్తున్నావా అడిగింది రక్ష. లేదు రక్ష, ఇక్కడికి దగ్గరే, ఓన్లీ హాఫ్ అన్ అవర్ జర్నీ అన్నాడు రాఖీ. రాఖీ, నీకు ప్రమోషన్ మన ఆఫీస్లోనే వస్తుంది, నేను నీకు రికమెండ్ చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళకు ప్లీజ్ అంది రక్ష. అరే ఇక్కడే ఉంటానని చెప్తున్నాను కదా రక్ష, ఆఫీస్ అవ్వగానే ఇద్దరం కాఫీ షాప్లో కలుద్దాం రక్ష చేతులు తన చేతుల్లోకి తీసుకుంటూ అంటున్నాడు రాఖీ. సరే, ఇప్పుడు ప్రెజెంట్ నేను ఖాళీనే, ఇద్దరం కలిసి సరదాగా బయటికి వెళ్దాం, వస్తావా? నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొస్తున్నాను రాఖీ, కంప్లైంట్ ఇచ్చి వచ్చాను అంది రక్ష. ఓకే డన్, మంచి పని చేశావు. నాకు కూడా చెప్తే నేను నీకు తోడు వచ్చేవాడినిగా. నిన్న నైట్ పోలీసులకి కాల్ చేస్తాను అంటే నీకెంత కోపం వచ్చిందో నేను చూడలేదా? నన్ను తిట్టావు, అరిచావు, కొట్టావు కూడా. నువ్వు మరీ ఇంత పిరికివాడివని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పటి వరకు నన్ను ఎవరూ కొట్టలేదు తెలుసా అని కొంచెం ఎమోషనల్ అయ్యింది రక్ష.
అరే సారీ రక్ష, కావాలని కొట్టలేదు. నేను ఎంత చెప్పినా నువ్వు మాట వినకపోతే ఏం చెయ్యాలో తెలియక కొట్టాను. ఇప్పుడు నీ కోపం పోవాలంటే నేనేం చెయ్యాలి? పోనీ నా చేతి మీద నీ పళ్ళతో టాటూ వేసినట్టు బుగ్గ మీద కూడా టాటూ వేసేసేయ్, నీ కోపం తగ్గుతుంది అన్నాడు రాఖీ తన చేతిని చూపిస్తూ. రాఖీ చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ తాను కొరికిన చోట పడిన ముద్రని ఒక వేలితో రాస్తూ, సారీ రాఖీ, చాలా పెద్ద మచ్చ పడిపోయింది అంది రక్ష. సారీ ఎందుకు రక్ష, ఇది నా డార్లింగ్ నాకు కోపంతో ఇచ్చిన గిఫ్ట్, ఎప్పటికీ గుర్తుండిపోయే మెమరీ చిరునవ్వుతో అంటున్నాడు రాఖీ. రాఖీ మాటలకు చిన్న నవ్వు నవ్వింది రక్ష. అమ్మయ్యా, కోపం పోయిందా? నువ్వు ఎక్కడ మౌనవ్రతం చేస్తావో అని భయపడిపోయాను అన్నాడు రాఖీ. సో ఫైనలీ నువ్వు కూడా నన్ను ఇష్టపడడం మొదలుపెట్టావు. మరి పెళ్లి చూపులు ఎప్పుడు పెట్టుకుందాం అన్నాడు రాఖీ. ఆ ఏం మాట్లాడుతున్నావు, పిచ్చారా నీకు అంది రక్ష. అబద్ధాలాడకు రక్ష, నేను వెళ్ళిపోతాను అంటే నువ్వు ఎందుకు ఎమోషనల్ అయ్యావు? ప్లీజ్ రాఖీ, వెళ్ళొద్దు అని ఎందుకు అంతలాగా రిక్వెస్ట్ చేశావు? ఆడపిల్ల ఇలా ఒక అబ్బాయిని అడిగింది అంటే ఖచ్చితంగా అతనిని ఇష్టపడుతోందని అర్థం అన్నాడు రాఖీ. ఆహా, ఎవరు చెప్పారు నీకు? ఏమీ కాదు, మనకి దగ్గరైన క్లోజ్ ఫ్రెండ్ అలా దూరంగా వెళ్ళిపోతుంటే బాధగా అనిపించదా ఏంటి అంది రక్ష. ఓయ్, నేను నీకు ఫ్రెండ్ కాదు ఓకే, సీరియస్గా అంటున్నాడు రాఖీ. చాలా డేంజరస్ క్యారెక్టర్ అయిన సర్పిణిని ఆర్య రాఖీ కలుస్తారా? కలిస్తే ఎటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారు? రాఖీకి దొరికిన ప్రూఫ్స్తో ఏమైనా కొత్త విషయాలు తెలుసుకుంటాడా? ఇన్ని రోజులు తన కంటికి కనిపించే అంత దగ్గరగా ఉన్న రాఖీ ఇప్పుడు సడన్గా దూరం అవుతుంటే రక్ష రాఖీని మిస్ అవుతుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.